Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం రాయలసీమ స్టైల్ జల్లల చేపల పులుసు అయితే వచ్చేసాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనం వన్ కిలో అయితే ఫిష్ని తీసుకున్నాను కదా, ఇక్కడ ఇందులో రాళ్ళుప్పు అలాగే నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఎలాంటి వాసన ఉండకోకుండా మనకు రెండు హెల్ప్ అయితే బాగా అవుతాయి. వీటిని బాగా మనమైతే శుభ్రంగా క్లీన్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చింతపండును అయితే తీసుకొని దీన్ని వాష్ చేసి వాటర్ అయితే యాడ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే చెక్క లవంగాలను కూడా ఇక్కడ యాడ్ చేశానండి నేను. అలాగే పొట్టు తీసిన తెల్లగడ్డలు అలాగే అల్లం వేసి మనం ఫైన్గా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది మనకు ఉండకూడదు. అలాగే వాటర్ అయితే యాడ్ చేసి ఇంకొంతసేపు అయితే మనం మిక్సీ పట్టుకోవాలి ఇక్కడ. సో ఫైనల్గా అయితే మనకి ఈ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చి మనం ఆనియన్ని చాప్ చేసి పెట్టిన ఆనియన్ అయితే మిక్సీ జార్లో వేసాను నేను. అలాగే కొత్తిమీర కూడా వేసి ఈ రెండింటిని ఫైన్గా అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడంలో మన కర్రీ చాలా బాగుంటుంది. మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇందులో మనం త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను ఇక్కడ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలను అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసాను. అలాగే పచ్చిమిర్చిని కూడా వేస్తున్నానండి ఇక్కడ. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసాను. ఇవి కొంతసేపు మనకు ఫ్రై కావాలి. ఇక్కడ సాల్ట్ కూడా చిటికెడు వేసాను, ఎందుకంటే మనకు ఇవి ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, ఫాస్ట్గా అయితే మనకు కుక్ అవుతాయి. ముందుగా మనం ఆనియన్ కొత్తిమీర పేస్ట్ వేసాము ఇక్కడ. అలాగే ఇందాక ఆడిచి పెట్టాం కదా కొబ్బరి పేస్ట్, అది కూడా వేసానండి ఇందులో. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoons red chilli powder, two tablespoons dhania powder, one tablespoon salt కూడా వేసాను. ఇవన్నీ వేసి ఈ పేస్ట్ని అంతా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలిపామంటే మనకు ఇందులో ఎలాంటి పచ్చి వాసన ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ మసాలాలన్నీ దీనికి బాగా పడతాయండి.
ఒక ఫైవ్ మినిట్స్ అయితే లిడ్ పెట్టేసేయాలి. లిడ్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూసాం కదా, సో మనకు ఆయిల్ అయితే పైకి తేలుతా ఉంది. కరెక్ట్గా అయితే మనకి ఇప్పుడు సరిపోతుంది. ఒకసారి అంతా మనం కలుపుకుందాం. అలాగే చింతపండుని మనం గుజ్జునైతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఈ గుజ్జునైతే నేను యాడ్ చేస్తున్నాను ఈ మసాలాలకి. వేసేసి అంతా ఒకసారి మనం కలుపుకోవాలి. సో ఫైనల్గా ఇలా కలుపుకున్నామంటే మనకు సరిపోతుంది. టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. మనకెందుకంటే పులుసు బాగా ఉండాలి కాబట్టి వాటర్ అయితే కొన్ని ఎక్కువే యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. సో ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది. ఏమైనా మనకు ఉప్పు కారాలు ఇక్కడ తగ్గినట్టుంటే ఇక్కడే యాడ్ చేసుకోవాలి. అలాగే లిడ్ అయితే పెట్టేస్తున్నాను. మనకి ఈ పులుసు అనేది టెన్ మినిట్స్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న జల్లలను అయితే ఇందులో వేసుకుంటున్నాం. సో అన్నీ మనం వేసేసుకోవాలి ఇందులో. నాకైతే ఇక్కడ మొత్తం అన్నీ సరిపోయాయండి ఇందులో. ఒకసారి అంతా కలుపుకోవాలి మనం. స్లోగా అనుకున్నామంటే ఆ ఫిష్ అనేటివి మనకు విరిగిపోవు. ఫైనల్గా ఇక్కడైతే నేను లిడ్ పెట్టేస్తున్నాను. ఎగ్జాక్ట్గా అయితే టెన్ మినిట్స్ అయితే మనకు ఇవి బాగా కుక్ అయిపోతాయి. ఇదిగో ఇప్పుడు ఓపెన్ చేసి చూసా కదా, మనకు కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయితే కుదిరింది ఇక్కడ. సో మనం ఫాస్ట్గా అయితే కలపకూడదు, ఇవి చాలా డెలికేటెడ్గా అయితే ఉంటాయి, ఇరిగిపోతాయి. సో జాగ్రత్తగా మనం తీసుకోవాలి. ఫైనల్గా అయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఫైనల్గా నేను ఇక్కడ చాప్ చేసి పెట్టిన కొత్తిమీరని అయితే వేసేస్తున్నానండి. కర్రీ అయితే ఇంకా నేను ఆఫ్ చేస్తున్నాను. సో పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది ఇక్కడ మనకు. దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే మనం జల్లల చేపల పులుసుని అయితే తయారు చేసేసాము. ఇది రైస్ లేక్ చాలా బాగుంటుందండి. అలాగే మీరు కూడా ఈ జల్లల చేపల పులుసుని ఖచ్చితంగా అంటే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే SiriHomelyFood నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తూ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.